సర్వశక్తిగల యేసు నామములో అందరికీ శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగెలో కొన్ని అద్భుతమైన అనుభవాల్ని మనం చెప్పుకుంటూ మరి చక్కని టాపిక్ మనం చెప్పుకోవాలి. ప్రభుని కొరకు విశ్వాసి ప్రకాశించుట. ప్రభు కోరుకునేది ప్రభు కొరకు విశ్వాసి ప్రకాశించుట. ఈ అనుభవాలు చెప్పుకోవడానికి మరి కొన్ని తలంపులు వివిధ భక్తుల యొక్క అనుభవాల్ని సేకరించటం బట్టి మరి ఆ విషయాలన్నీ చెప్పుకుందాం. అయితే ఈ లోకంలో నీకు ఎవరూ తోడు లేకపోయినా ఆయన ఎల్లప్పుడూ తోడుగా ఉంటారు. భయపడకు, ప్రతి క్షణము నిన్ను చూస్తూ ఆయన రెక్కల నీడలో సురక్షితంగా కాపాడుతాడు. నేను ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటి ఆరులో చక్కటి అభయం ఇచ్చారు. ఆయన నేను విడువడు, నీతో కూడా ఉండి మరి అభయం ఇస్తాడు. మరి ఎడబాయనని చెప్పిన మా అది భయపడకని వారిని చూచి దిగులు పడకుడి. మరి దేవుడని నేను ఈ దేవుడని యెహోవాను, మరి ఆయన నేను నిన్ను ఆదుకుంటాను, నిన్ను ధైర్యపరుస్తానని ప్రభు చెప్పిన వాగ్దానం మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఇంతేకాదు, యెషయా అరవై ఒకటి రెండు దాంట్లో చూసుకుంటే, నీకు వెలుగొచ్చింది, లెమ్ము తేజరిల్లు, యెహోవా మహిమ నీపై ఉంది, చూడుము చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములు నమ్ముచు కమ్ముచున్నది. మరి ఆ యెహోవా మహిమ నీ మీద కనబడుతుంది, జనములు నీ వెలుగుకు వచ్చేస్తారు, రాజుల్ని ఆ ఉదయకాంతికి వస్తారు. ఇది రా జనముల్ని వెలుగు వస్తారంటే నువ్వు సాక్షిగా ఉంటావు, అనేకుల ఆత్మలు రక్షించడానికి నువ్వు సిద్ధపడాలని ప్రభు వాగ్దానం ఇచ్చాడు. అంతేకాదు, యాభై రెండు యాభై రెండో అధ్యాయము అక్కడ కూడా ఎంత చక్కటి మాటలు ఉన్నాయి చూడండి. సీయోను లెమ్ము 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 తేజరి లెమ్ము అని అక్కడ ఉంటే ఇక్కడ చూడండి లెమ్ము లెమ్ము, మరి నీ బలము ధరించుకో, పరిశుద్ధ పట్టణమైన యెరూషలేమా నీ సుందర వస్త్రములు ధరించుకునుము, ఇక మీద ఇదంతా ధైర్యంగా ఉండండి, మీరు లెండి అని చెప్పి మనకు హెచ్చరిస్తున్నాడు. మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలో నుంచి లేచి ఆయన కొరకు సాక్షిగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. అయితే ఈ ఈ అధ్యాయాలు మనం దాని గురించి ధ్యానిద్దాం. ముందు ముందుగా బంగారు పరిగె గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మరి ప్రభు మనకి ఎంతగానో ఆదరిస్తూనే ఉన్నాడు. చక్కని వాక్యాలతోటి మనల్ని హెచ్చరిస్తూ, కనికరిస్తూ, నడిపిస్తూ, మరి మరి ఆశీర్వాదాన్ని ఇస్తూ కనిపిస్తున్నాడు. దేవుడు ఎవరిని ఊరికే సహాయం చేయడు, పరిచయం చేయడు. వారి వెనక ఖచ్చితంగా ఏదో కారణం ఉంటుంది, అది గమనించుకోవాలి. దేనికైతే నువ్వు భయపడి వెనుక అడుగు వేస్తావో మరి అదే నిన్ను మళ్ళీ మళ్ళీ వెంటాడుతుంది. ఒక్కసారి ఎదురెళ్ళి చూసి మన ప్రభువుని చేపట్టుకుని ధైర్యంగా నడుద్దాం. ఒక బంధాన్ని నాది అని మనస్ఫూర్తిగా స్వీకరించిన తర్వాత ఎన్ని కష్టాలు వచ్చినా ఆ బంధాన్ని వదులుకోవద్దు. అది దేవుని యొక్క ప్రేమైనా స్నేహమైనా ఏదైనా సరే ఓపిక చాలా విలువైంది. అది ఎంత ఉంటే జీవితంలో అంతగా నేర్చుకుంటాం. మంచి మనసున్న వాడికి భగవంతుడు వంద కష్టాలు కలిగించినా అంతకు రెట్టింపు సంతోషాలు దీవెనలు ఇస్తాడు. ఎవరి గుణం ఎలాంటిదో అలాంటి ఫలితాన్నే మనం పొందుతాం. ఒకరికి మేలు చేసి పని ఏదైనా గొప్పదే. ఆ గొప్ప పని నిజాయితీగా చేయాలని ప్రయత్నించే ప్రతి మనిషి గొప్పవాడే. మంచి అలవాట్ల తర్వాత మంచి పిల్లలకి ఇవ్వగలిగింది మంచి జ్ఞాపకాలే, మంచి సుమాత్రిక. మరి మనం బాగున్నప్పుడు ఏడ్చే బంధాల కన్నా మనం కష్టాల్లో ఉన్నప్పుడు పరిచయం అయ్యే బంధాలే చాలా గొప్పవి. అయితే మరి క్రమశిక్షణ లేకపోతే బుద్ధి నిలకడగా ఉండదు. మరి మనసు ఏకాగ్రత కోల్పోతుంది. ఏకాగ్రత కోల్పోతే శాంతి ఉండదు. నా శాంతి నీకు ఇస్తున్నాను, నా నా మరి ఎవరి మనసు దేవునితో ఆనుకుంటుందో పూర్ణ శాంతితో ఉంచుతాను కూడా అన్నాడు. అయితే సోమరితనము మరి భిక్షాటన యొక్క తాళపు చెవట అది సమస్త కీడులకు మూలమని చార్లెస్ స్పర్జన్ అన్నారు. మరి అలవాట్లను సకాలంలో అరికట్టకపోతే అవి అవసరాలుగా మారుతాయని అగస్టీన్ అన్నారు భక్తుడు. అయితే ప్రభువా నన్ను ఎక్కడికైనా పంపు, కానీ నీ సన్నిధి నాతో రావాలని డేవిడ్ లివింగ్స్టన్ గారు అన్నారు. ఈ రకంగా భక్తులు ఎన్నో చక్కని మాటలు చెప్పారు. నేను లోకంలో నడిస్తే దేవునితో నడవలేనని డిఎల్ మూడీ అన్నారు. మరి దేవుని బొక్కసము తరగని నిధి వంటిది. మరి నాకు కావాల్సిన అన్ని దానిలో తీసుకుంటూనే ఉంటానని జార్జి ముల్లర్ అన్నారు. ఎంతో మంది పోషించాడు. నా తల్లి వంటి తల్లి ప్రతివానికి ఉంటే చెరసాలు అవసరం లేదని కూడా డిఎల్ మూడీ అన్నారు. మరి మనం ఫలించాలి. ఎన్ని ఫలాలు ఉన్నాయి చూడండి. వెలుగు ఫలము, ఆత్మ ఫలము, నీతి ఫలము, జిహ్వ ఫలము, సువార్త ఫలము, పరిశుద్ధ ఫలము, విశ్వాస ఫలము. మనం ఇవన్నీ దాంతో అభివృద్ధి పొందాలి. దేనిలో మరి ప్రేమలో, విశ్వాసంలో, జ్ఞానంలో, కృపలో మనం అభివృద్ధి పొందాలి, విస్తరించాలి, వర్ధిల్లాలి. మరి విస్తరించటం సంతానంలో విస్తరించాలి, వెండి బంగారాల్లో, దాతృత్వంలో, thanks చెప్పుకోవడంలో, ఎదుటివారి ప్రేమలో, విశ్వాసములో, ఆస్తిలో, యోబులాగా అన్నిట్లో కూడా దేవుడు దీవెన మనం తప్పకుండా ఇస్తాడు. మరి మనము దేవుడు మరి పాపము నుండి నిన్ను విమోచిస్తాడు. ఎన్ని కారణాలు బట్టి స్తుతించాలి? మన రక్షణ ఇచ్చినందుకు స్తుతించాలి, అన్న రక్షణకర్తగా ఉన్నందుకు స్తుతించాలి, ఆయన కట్టడలు నేర్చు బోధిస్తున్నందుకు స్తుతించాలి వాక్యము ద్వారా. మరి ఆయన విజ్ఞాపన చేస్తున్నందుకు స్తుతించాలి. దేవుడు మన అవమానంలో పోగొడుతున్నందుకు స్తుతించాలి. ఆయన మనకు ఆశ్రయంగా ఉన్నందుకు స్తుతించాలి. ఆయన మన భారములు భరిస్తున్నందుకు స్తుతించాలి. ఈ రకంగా మనము దేవుణ్ణి స్తుతించటం మరి ఒక్కసారి ఒంటరిగా గడపాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు డబ్బు విలువ, చదువు విలువ, మనుషుల విలువ, కష్టం విలువ, సమయం విలువ మనకు అన్నీ కూడా ప్రభువే నేర్పిస్తాడు. మరి క్లుప్తంగా చెప్పుకుందాం. ఇది దాన ప్రభు కొరకు విశ్వాసి ఇలా ప్రకాశించాలి. మరి దేవుడు ఈ లోకంలో జీవించే టైంలో ఆయన వాక్కులు అత్యంత విలువైనవి, అర్థవంతమైనవి, ఆశ్చర్యపరిచేవి. మరి ప్రపంచంలో అనేకుల వాక్యము ప్రభావితం చేయగా మారుమనసు పొందారు. ప్రకృతి లోబడేది. క్రీస్తు సామాన్యుడిగానే పేద గృహంలోనే జన్మించాడు. విశ్వాస అమూల్యమైన వర్తమానాలు ఆ వాక్యమే కదా. మరి మత్తయి ఐదు పదిహేనులో మనుషులు మీ దీపం వెలిగించి కొంచెం కింద పెట్టరు కానీ అది ఇంట నుండి వారికి వెలిగించుటకై దీప స్తంభం కిందనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూచి, చక్కటి మాటది, సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మన సత్క్రియలే ప్రకాశంగా ఇతరులకు కనబడి వెలుగుగా ఉంటే ఎటండి. మార్కు నాలుగు రెండులో ఆయన వారితో ఇట్లను, దీపము దీపస్తంభం మీద ఉంచబట్టకే గాని మంచం కింద కొంచెం కిందైనాను ఉంచబట్టకు కాదు కదా. అయితే ఆ క్రీస్తు మరి ఎవరు చెప్పని చెప్పలేదు గొప్ప సంగతులు అర్థవంతంగా బోధించారు. క్రీస్తు ఈ భూమిపై కిరీటం లేని రాజుగా ఉన్నారు. త్వరలో ధవళ సింహాసనం మీద ఆసీనుడై తీర్పు తీర్చినై ఉన్నాడు. ఆయన వాక్యము శ్రేష్టమైనవి. అయితే మీ హృదయంలో ఉంచుకోవాలి, భద్రపరచుకోవాలి. గతంలో కొద్ది సంవత్సరాల క్రితం మనకు కరెంట్ లేదు కదండి. రాత్రి వేళ దీపము వెలిగించుకుని అది తుడుచుకొని అది సిద్ధం చేసుకొని అది మరి కాపాడుకునేవాళ్ళం కదా. నిద్రపోవటకు ముందు అన్నీ అర్పేసేవాళ్ళు. దీప స్తంభం మీద ఎత్తైన స్థానంలో పెడితే అందరికీ వెలిగిస్తుంది. అలా ఉండాలి మనం. క్రీస్తు ఆత్మే అర్థంగా దీపస్తంభంపై పెట్టబడి అన్ని ప్రాంతాలకు వెలుగుతున్నట్లు వ్యక్తి మరి ఆ ఆ వెలుగులు ప్రచురింపు చేసే రీతిగా కొండ మీద ప్రసంగంలో మరి విశ్వాసి వెలుగు మేనే వెలుగును ఆ ఉప్పు వెలుగై ఉన్నారని కూడా చెప్పాడు. ఆ సత్క్రియలు అంటే మనం ఎలా ప్రదర్శించాలో అది కూడా మనం నేర్చుకోవాలి. కొన్నిసార్లు జైల్లో సభ్యులు పే పేర్లు క్రైస్తవులు పేర్లు ఉంటాయి. అది ఎంత శోచనీయమండి. నిజంగానే ఆ అబ్రహాం అని మోషే అని అలా చెప్పుకుంటారు. మనం నిజంగా ఎంతో సిగ్గుపడాల్సి వస్తుంది. క్రీస్తు విశ్వాసి క్రీస్తు స్వరూపంలో ఉండి మనం చూసి లోకం జడిసేటట్టుగా ఉండాలి. ఎందరో మిషనరీలు గణనీయమైన సేవలు మన కోసం చేశారు. క్రైస్తవ సంస్థలు, ఆసుపత్రులు, శరణాలయాలు, విద్యా సంస్థలు స్థాపించి ఎంతో మంది ఆత్మజాలరుగా ఎంతో మంచి కట్టడాలు కట్టి మనకెంతో సేవ చేశారు. క్రీస్తు విశ్వాసులు చూడగా వాళ్ళ శ్రమల అక్కడ సౌభాగ్యము, అక్కడ సౌఖ్యం అంతా వదిలిపెట్టుకుని ప్రభు ప్రేమతో వాళ్ళు పరిచర్య చేశారు. మనం ఎంత చేయగలుగుతున్నాం? క్రీస్తు విశ్వాసులు చూడగానే గౌరవించాలి, నీతిగా జీవించే వీరే అని గుర్తించబడాలి. మరి వారి దీప దీపంగానే ఇతరులకు వెలిగించాలి, ప్రకాశిస్తూ జీవించాలి. మరొక మాటగా నీతి న్యాయముగా జీవిస్తే రహస్యంగా మంచి క్రియలు మనుషులు తప్పకుండా గుర్తించకపోయినా దేవుడు గుర్తి గుర్తిస్తాడు, ప్రతిఫలం ఇస్తాడు. గిన్నెడు చల్లెళ్ళైనా సరే ఇస్తే ప్రభు ఎప్పుడు కూడా మర్చిపోడు. వెలుక్రియలు, దాతృత్వ కార్యాలు కుడి చేతిలో ఎడం చేతి తెలియకుండా మనం రహస్యంగా చేస్తే అలా దేవుడు ప్రతిఫలం ఇస్తాడని సూటిగా చెప్పారు. క్రీస్తు పేద విధవరాలు యొక్క రెండు కాసులు మరి గమనించుకుని ప్రశంసించారు కదా. మనల్ని మోసం చేస్తే శిక్షకు గుర శిక్షకు అర్హులు అవుతాం. మంచి చేస్తే బలా నమ్మకమైన మంచి దాసుడు ప్రశ ప్రశంసిస్తారు. సత్క్రియలు చేయాలని విశ్వాసులు ఎలా చేస్తారు? మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు మీరు చేస్తారు కనుక నాకు చేశారని చెప్పారు. చక్కగా సూటిగా చెప్పారండి ఏ క్రియలు చేయాలో, క్రీస్తు ఏ ఏ సత్క్రియలు చేయాలో ఆరు రకాలుగా చెప్పాడు. ఆకలి కొన్న వారికి భోజనం పెట్టాలి, దప్పికొన్న వారికి దాహం ఇవ్వాలి, పరదేశినై ఉంటే చేర్చుకోవాలి, దిగంబరనై ఉంటే వస్త్రం ఇవ్వాలి, రోగినై ఉంటే చూడరావాలి, చెరసాల్లో ఉంటే పరామర్శించే గుర్తించుకోవాలి. ఇవన్నీ ఏం చేయాలో కూడా సూటిగా చెప్పారు. కొన్నిసార్లు జైలు సభ్యులు మరి ఈ రకంగా మరి ప్రకాశింపబట్టం ఎట్లాగా? మరి విశ్వాసి సత్యం మాట్లాడాలి, పెద్దలకు లోబడి జీవించాలి, సూర్యుని వలె చంద్రుని వలె ప్రకాశించాలి. నిజమైన అందాన్ని పరిశుద్ధత చూచి చూచే కన్నులు కూడా మనకు ఉండాలి. ఆ ముందున్నట్టు ఒప్పుకోవాలి. ఆధ్యాత్మికతకు అవసరము సూర్యుని వలె చంద్రబింబం వలె మెరుపు వలె ప్రకాశించాలి. ఉదయించిన మరి ఆ వెలుగును మనం ప్రకాశింపచేయాలి. మెరుపు దడ పుట్టిస్తుంది. అది నిర్గమకాండం పంతొమ్మిది పదహారులో మెరుపు ధ్వని కలుగగా వారు వణికిరి. అది ఆధ్యాత్మిక జీవితంలో అది వెలుగు కనిపించాలి. మెరుపులాగా ప్రకాశించే ఆత్మీయత కావాలి. సైతాన్ అనుచరులు మనల్ని చూచి భయపడే రీతిగా మనలో క్రీస్తు ప్రకాశించాలి. అయితే ఇతరుల కన్నులు తెరిపించాలి. మన వ్యక్తిత్వంతో గొప్ప ఆనందంగా మరి ఇతరులు చూడగలగాలి. ఆయన మహిమ మనపై ఉందని ప్రకాశించాలి. లెమ్ము తేజరిల్లుము నీకు వల్లి వచ్చిందంతా చెప్పుకుందాం. వాగ్దానము విశ్వాస నిజం చేయాలి. Rise shine, give God the glory glory praise to his name అని పాడుకుంటాం. నిద్రించుతున్న నీవు లెమ్ము మేల్కొనుము అని వ్రాయబడింది. నిద్రించి వారినే లెమ్ము అని అంటాం, మృతుల్లో నుంచి కాదు. నిద్రలు చాలా రకాలు ఉన్నాయండి బైబిల్లో. అటు ఏ నిద్రలో ఉన్నామో మనం ఒకసారి ఆలోచించుకుందాం. రోమా పదమూడు పదకొండులో మరియు నీ కాలము ఎరిగి నిద్ర మేల్కొనే వేళ కలిగినదని, రక్షణ సమీపంగా ఉందని, ఆత్మీయ జీవితంలో రాకడ సమయంలో సమీపమైందని, ఆత్మ నిద్రలో ఆ స్థితిలో నుండి మేల్కోవాలి. ఆత్మీయంగా మనం ప్రభు కొరకు నిలబడాలి. రక్షణ పొంది కొన్ని సంవత్సరాలు అయినా సరే మనం నిద్రపోతున్నామేమో, జోగిపోతున్నామేమో ఒకసారి సమయించ రాకడ సమీపంగా ఉందని మనం ఎప్పుడు కూడా గుర్తు తెచ్చుకోవాలి. మరి జాగరూకతతో ఆత్మీయంగా మేల్కొని ఆయన ఎదుర్కొంట నీతి అలంకరించి సిద్ధపడాలి. పది మంది కన్యకలు చూసాం కదా, అలా ఐదు మంది నూనె రెడీగా పెట్టుకుని పెండ్లు కుమారుని కొరకు ఎదురు చూశారు. వేరే వాళ్ళు నిద్రపోయారు. అది కూడా నూనె లేదు, అది గమనించుకోలేదు. అలాగే ఉన్నామేమో ఒక్కసారి గుర్తుపెట్టుకుని మరి సిద్ధపడదాం, మెలకుగా ఉందాం. మరి ఒక మొదటి అనుభవం యోనా. యోనా కూడా నిద్రపోయాడు కాబట్టి మరి అక్కడ వాళ్ళందరూ ఏమో సరుకులన్నీ పడేసేసి వాళ్ళలో మరి ఎంత నిద్రలో ఉంటాడు. ఆ నిద్ర ఎటువంటి నిద్ర అంటే నిర్లక్ష్యపు నిద్రలో ఉన్నాడు. ఫస్ట్ మాట నా యోనా నిద్రపోయింది నిర్లక్ష్యపు నిద్ర. మనం అలాగున్నామేమో గమనించుకుందాం. నినివే వారు మార్పు చెందాలని హెచ్చరించమని చెప్తే ఆయన ఆ దారిలో వెళ్లకుండా ఒప్పే దారి తీసుకుని ఛార్జీలు కూడా కట్టి అది అక్కడికి వెళ్ళి అంత అంత బీభత్సంగా ఉంటే నిద్రపోతున్నాడు అక్కడ కింద ఓడ అడుగు భాగంలో. అప్పుడు అసలు చచ్చిపోతే అసలు దేవుడు ఎలాగూ నన్ను నేను తప్పు చేశాను, నేను చచ్చిపోతాను అన్నట్టుగానే ధైర్యం తెచ్చుకున్నాడు. ఆ ఓడలో ఎవరి దేవుళ్ళు అక్కడ ప్రార్థించారు. తను నిర్లక్ష్యం నిద్రలోనే ఉన్నాడు, గాఢ నిద్రలో ఉన్నాడు. పోయి నిద్రపోతా అన్నారు. నిజంగా అంత మంచి ప్రవక్త, అంత ఓడవాడితో అన్యుడితోటి నిద్రపోతా అని చెప్పించుకున్నాం. మనం కూడా ప్రభు దూరం అయితే అండి, మరి మన సమాజంలో మనం కూడా అటువంటి అవమానాలు పొందుతామని గుర్తుపెట్టుకుని జాగ్రత్త పడాలి. నిద్ర నుంచి మేలుకోవాలి, మంచి క్రియలు చేయడానికి సిద్ధపడాలి. మన వైఖరి మరి అవమానపరచబడే పరిస్థితి, ఇతరులకు భా మరి భారంగా ఉండకుండా, స్వలాభం ఉంచుకోకుండా మరి నీతిగా బతకడం నేర్చుకోవాలి. యెహోవాకు పెద్ద ప్రవక్త, గొప్ప దేవుడు అని కూడా అందరూ సాక్ష్యం ఇచ్చాడు. ఆత్మీయ స్థితిలో మరి అందరూ కూడా అంతే, చాలా మంది ఎంతో భక్తిగా మాట్లాడతారు కదా, వాళ్ళ జీవితాలు సరిగ్గా ఉండవు. ఆత్మీయ స్థితిలో, స్వకీయ స్థితిలో, సమాజంలో నశించిపోయే స్థితిలో, నిర్లక్ష్యపు నిద్ర, పక్కవారి పట్ల కన్సర్న్ లేని స్థితిలో, ఆ భారం లేని స్థితిలో ఆలోచి ఉండటం మంచిది కాదు. నిద్రించి మృతులైన స్థితిలో నుంచి, నిర్లక్ష్యం నుంచి వైఖరి మానుకొని లెమ్ము తేజరిలెమ్ము అనే దేవుడు మనల్ని ప్రేమతో హెచ్చరిస్తున్నాడు. ఆ హెచ్చరికలు మనం గమనించుకోవాలి. మరి సంఘంలో పరిచర్య పాల్గొవాలి. మొదటిది నిర్లక్ష్యపు నిద్ర. రెండవది న్యాయాధిపతులు పదహారు పంతొమ్మిదిలో సంసోను నిద్ర. ఆమె తొడపై పడుకుని నిద్రపుచ్చాడు. అది నీచపు నిద్ర. తన దేవుని కొరకు పుట్టి పుట్టించి తల్లిదండ్రులకు కూడా హెచ్చరికించి దేవుని చిత్తంలో ఉండాలని న్యాయాధిపతిగా నియమిస్తే నీచపు నిద్రపోయాడు. సంసోను న్యాయాధిపతుల్లో దేవుడు ఏర్పరచుకున్నాడు, తల్లిదండ్రులు బోధించాడు. మరి తను బాధతో మూడు వందల అవమానంతో మూడు వందల నక్కలను గోధుమ చేనుని తగలబెట్టాడు. అది ప్రతీకారం తీర్చుకున్నాడు. ఆ వేషతో తర్వాత ఆ భార్య కూడా చనిపోద్ది. తర్వాత వేషతో గడిపాడు మరి డెలీలాతో. సంసోను చంపటానికి ఆవిడ ప్రయత్నించింది. బలము రహస్యంగా బలవంత పెట్టి అంత చెప్పించి జడలన్నీ కత్తిరించి బలం పోయేటట్టుగా చేసింది. అప్పుడు నీచుడుగా మరి శత్రువుల మధ్య మరి తిరగలు విసిరేవాడుగా ఉన్నాడు. కానీ ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో నిజంగానండి. ఆ నీరు లేనప్పుడు, దాహం అయినప్పుడు కూడా ప్రభుని అడిగితే ఆయన గొయ్యి తీసి నీరు ఇచ్చాడు. తర్వాత రెండోదిగా ఆయన తిరగలు వేస్తున్నప్పుడు ఆయన బలం ఇచ్చాడు. ఆయన వదిలిపెట్టలేదండి. ఎంత నీచులైనా ప్రభును మొర్ర పెడితే క్షమిస్తాడు. వెంటనే శక్తి ఇచ్చి వాళ్ళందరినీ చంపగలిగాడు. మరి తను అంతా చనిపోయాడు అనుకోండి. కానీ సమూ సమూ దావీదు కుమారుడు సొలొమోను కూడా విశ్వాస వీరుల జాబితా లేకపోతే సంసోను ఉన్నాడండి. చూడండి ఎంత గొప్ప అద్భుతమో. ఆయన పశ్చాత్తాప ప్రార్థన, దేవుని వైపు తిరిగిన విధ దీనత్వము ప్రభువును ఆకర్షించిందండి. అతను విశ్వాస వీరుల జాబితాలో ఉంచుకున్నాడు. మనం కూడా పశ్చాత్తాపడి ఆ భయంకర నీచ నిద్ర నుంచి మేలుకోవాలి.
దేవుడు ఎఫెసీ ఒకటిలో చెప్పినట్లు జగత్తు పునాది వేయబడక ముందు ఏర్పరచుకున్నాడు. ఆ ప్రణాళిక పిలుపుని యాజులుగా, రాజులుగా, యాజకులుగా, అన్యజనుల ముందు వెలుగుగా జీవించాలని కోరుకున్నాడు. సంసోను పతనమయ్యాడు. నీచపు నిద్ర వల్ల అతని స్థితి మారిపోయింది. మనకు కూడా పాత బలహీనతలు ఏమన్నా ఉంటే ఆయన సన్నిధిలో చేరి పశ్చాత్తాపడి జ్ఞాపకం చేసుకుని లెమ్ము తేజరిల్లుము ప్రకాశించమనే నానేడుని మనం స్వతంత్రించుకుందాం. మూడవదిగా మత్తయి ఇరవై ఆరు నలభై నలభై ఒకటిలో ఆయన శిష్యులు కూడా నిద్రపోయారు. ప్రభు ఎంతో గెత్సెమనేలో మెలకువగా ఉండి ప్రార్థించండి అని ఎంతో జాలిగా అడుగుతాడు. అక్కడ నీరసపు నిద్ర, బెంగతో నిద్ర, గెత్సెమనే తోటలు తనలో ప్రత్యేకించుకొని ముగ్గురిని దూరంగా రాయి మీద దూరంలో ఉంచుకొని అని నిద్రపోతూ ఉంటే ఎంతో బాధపడతాడు. సమయం గడియ సమీపించింది, మీరు నిద్ర నుంచి మేల్కొండి, కొంతసేపు మెలకుగా ఉండలేరా అని క్రీస్తు బాధపడ్డారు. నిద్రించింది చాలు, మనిషి కుమారుడు పట్టుబడే సమయం వచ్చిందని కూడా చెప్పారు. శిష్యులు క్రీస్తు స్థితిని గ్రహించడానికి మరి బెంగతో కూడా నీరసంగా నీరసంగా అలసట నిద్రించారు. మనకు కూడా దిగులులో బాధలో నీరసంగా ఉన్నామేమో, దేవుడిని శక్తి పొందుదాం, మెలకుగా ఉండమన్న మాటను విందాం. ఆత్మసిద్ధమే, శరీరం సహకరించట్లేదు. ఆత్మ శరీరము మరి మరి విరుద్ధమే కాబట్టి శారీరక బలహీనతలు అన్నీ మరి అధిగమించి మేల్కొని ఆత్మలో సిద్ధపడి లెమ్ము తేజరిల్లు మీకు వెలుగు వచ్చి ఉన్న గొప్ప వాగ్దానాన్ని స్వతంత్రించుకుని ఉజ్జీవంతో మండే జ్యోతులుగా ఉండటానికి ప్రయత్నిద్దాం. అయితే ఆయన ఆటంకాలు ఎదురవుతాయి, కానీ అది జయించే శక్తి మనకిస్తాడు. నాలుగవ నిద్ర కూడా ఉంది. న్యాయాధిపతులు నాలుగు ఇరవై ఒకటిలో దెబోరా కాలంలో బారాకు కలిసి యుద్ధం చేసే సమయంలో అద్భుతంగా దేవుడు సహాయం చేస్తానన్న వాగ్దానం ఇచ్చాడు. సిసిరా ఎన్ని వే ఎన్నో రకాల రథాలతోటి ఎదుర్కొన్నప్పుడు వీళ్ళ యొక్క శక్తితో, ప్రభు శక్తితో తరుమునప్పుడు సిసిరా పరిగెత్తి పరిగెత్తి అక్కడ ఆ గుడారంలో స్నేహితుల యొక్క ద్వారా గుడారంలో దూరి అక్కడ పడు పడుకుంటాడు. పడుకున్నప్పుడు ఆ స్నేహితుడి యొక్క భార్య ఇశ్రాయేలుని బాధ పెట్టిన వాడు ఈ వీడే అని తెలుసుకుని తను ఎంత తెలివిగా పడుకుని ఉంటే మరి పాలు తాగనిచ్చి నిద్రపో అని చెప్పి గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఒక పెద్ద మేకు తీసుకుని కణతల్లో కొట్టి అతన్ని చంపుతుంది. శత్రువుని చంపి ఇశ్రాయేలీలకి మేలు చేసింది. అది ఆశ్చర్యరీతిగా ప్రభు తన బిడ్డలు వాడుకోవడం ఎంతో ఆశ్చర్యపడతాం. అయితే మరి ఆ నిద్ర, అతని అతని శత్రువు యొక్క నిద్ర నాశనపు నిద్ర. మరి మనం తప్పు చేసినప్పుడు, ప్రభు తరిమినప్పుడు, ప్రభు చే తరవబడినప్పుడు ప్రభు ఆ శిక్ష పొందటానికి అర్హులు అని సిసిరా జీవితం ద్వారా గమనించుకుంటాం. కాబట్టి ఆ నీచపు నిద్ర నుంచి మనం మేలుకోవాలి. లెమ్ము తేజరిల్లు అని చెప్పినటువంటి నినాదాన్ని మనం వాడుకోవాలి. నిద్రించి స్థితిలో ఉంటే నిద్ర మేల్కొని సమయం ఆసనమైందని లెమ్మి తేజరిల్లాలి. వెలుగొచ్చింది, మహిమ ప్రకాశిస్తుంది. ప్రకటముగా లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చి ఉన్నది, యెహోవా మహిమ నీపై ప్రకాటముగా ఉదయించి పాడుకున్నాం. మనం పాడుతాం కాదు, మనం జీవితంలో అన్వయించుకోవాలి. విశ్వాసమైన మనము లైట్ హౌస్గా ఉండాలి. అది ఎత్తైన స్థలంలో దారి చూపిస్తుంది కదా. మరి వెలుగులో మనం మరి ఒక వ్యక్తి జడ్సన్ భక్తుడు, ఆయన ఒకసారి పూర్తిగా దేవుని సేవలో రాకముందు ఒక వాదించుకుని అతడు నాస్తికుడుగా ఉండేవాడట ఒకడు. ఆయన కూడా వచ్చి ఒక హోటల్లో ఉన్నాడంట. ఈయన కూడా అలసిపోయి గుర్రం మీద అదే హోటల్కి వెళ్ళి స్థలం లేక ఆయన పక్కన ఎక్కడ ఆయన పక్కన గట్టి గట్టిగా అరుస్తాడు ఆ నాస్తికుడు, ఎవరో పక్క రూమ్ తీసుకోరండి, అదే ఖాళీగా ఉంది, మీకు వీలైతే పడుకోండి అన్నారంట. సరే ప్రార్థన చేసుకుని జడ్సన్ పడుకున్న తర్వాత తెల్లవారు లేసేటప్పటికి స్వరం ఆగిపోయిందంట. తీరా చూస్తే చనిపోయి ఉన్నాడట. ఎంతో దుఃఖపడ్డాడట. ఏంటంటే నాస్తికుడు తనకు ప్రభు గురించి తెలియదు, ఆ నరకానికి వెళ్ళిపోతాడు కదా అని బాధపడి ఆ ఆత్మ నశించిపోయిందనే బెంగతో ప్రభు నీ కొరకు నేను ఆత్మ రక్షించే బిడ్డగా ఉంటానని బర్మాలో ఆయన సేవ కొన్ని లక్షల మందిని రక్షించడానికి దోహదమైంది. మిషనరీగా జీవించాలి నేనని అప్పుడు ఆ సంఘటన బట్టి ఆ చేసి రక్షించట ఒక్క వ్యక్తిని రక్షించాలంటే ఏడు సంవత్సరాలు పట్టిందంట. అంత భారంతో పది లక్షల మంది బర్మాలో రక్షించాడట, శ్రమలు భరించాడంట. పడవలో పంపేసినప్పుడు ఆయన్ని మరి ఆయన సమాధి బర్మాలో నిర్మించారు. తర్వాత ఆ అనుభవం ఎంతో ఆశ్చర్యపరిచింది. కొన్ని కొన్ని సంఘటనలు వాళ్ళని మేల్కొల్పడానికే పనిచేస్తాయి కాబట్టి మనల్ని ఏ రకంగా మనం దేవుడు లేపుతాడో చూసుకుని ఆయన కొరకు సాక్షులుగా ఉండటానికి, ఆత్మజాగ్రత్తగా ఉండటానికి మేల్కొందాం. నాశనం కాకుండా మరి అగ్నిలోంచి లాగినట్టుగా మనం దేవుని సేవ కొరకు నిలబడదాం. లెమ్ము తేజరిల్లుము అనే వాక్యానుసారంగా లేచి ధైర్యం తెచ్చుకున్న తర్వాత మరి అద్భుతాలుగా కనిపెట్టే సమయంలో మనం సాగిపోవాలి. దానికి కొన్ని మెట్లు ఉన్నాయి. మరి దేవునిలో ఉండటానికి కొన్ని శ్రమలు ఎదుర్కోవాలి. అది ఏడు మెట్లు ఉన్నాయి అంటే అది గమనిద్దాం. మొదటి మెట్టు, దేవుని దీవెనలు పొందడానికి ముందుగా దేవుడు శ్రమలు అనుమతిస్తాడు. మరి యోబుకు అనుమతించాడు కదా. ఆ శ్రమలు తట్టుకున్నప్పుడు అధిక విశ్వాసంతో ఆధారపడినప్పుడు ఆయన అద్భుతమైన మరి మేలు చేసి ఆశీర్వాదాలతో మనల్ని నింపుతాడు. రెండవదిగా సైతాను తన ప్రభావం చూపడానికి కూడా మరి మనకి రెట్టింపు దీవెనలు ఇవ్వడానికే కూడా మనం శ్రమలు పడతాం. అది ప్రభువా ఈ శ్రమలో నాకు తోడుగా ఉండు, నువ్వు దీవెనలు ఇస్తావు అని మన విశ్వాసంతో నిబ్బరంగా ఉంటానికి ఆ శ్రమలు కొన్నిసార్లు వివాహాలు ఆలస్యం అవడం, జాబ్ ఆలస్యం అవడం, శత్రువుల ద్వారా బాధపడటం ఇవన్నీ కూడా ప్రభు మనల్ని తప్పిస్తాడు. మూడవదిగా మరి ఆయన తోడుకుంటాడు. కొన్ని ప్రార్థనకు జవాబు ఇవ్వక అలా మౌనంగా ఉండిపోతాడు. కనిపెట్టాలి మనం. ఆ సమయంలో సైతాన్ నిరుత్సాహం, ఇంకేం చేస్తాడులే అనిపిస్తాడు. దావీదు కూడా సౌలు తరిమినప్పుడు మరి ఓర్పుతో ఒంటరిగా అడవి అడవిలో పడి పరిగెత్తాడండి పాపం. కానీ ఓ దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు, అభిషేకం ఇచ్చాడు, ఏదో నాటికి దీవిస్తాడని ఎంతో అందుకని హృదయానుసారుడని పేరు తెచ్చుకున్నాడు. మరి అభిషేకాన్ని పొందాడు, దీవెనలు పొందాన్ని నమ్ముకున్నాడు. విశ్వాసం మన సవాల్ చేస్తుంది మనకి. నాలుగవదిగా అది గుర్తించుకోవాలి. అబ్రహాం ఇస్సాకు బలి ఇస్తావా అని అడిగినప్పుడు ఎంతగా ప్రేమిస్తున్నాడో, దేవుని కంటే ఎక్కువ బిడ్డను కానీ ఎవరిని కానీ ప్రేమించకూడదని దేవుడు కోరుకుని దానిలో విజయం పొందాడు కాబట్టి విశ్వాసకు తండ్రి అయ్యాడు అబ్రహాము. ఆ రకంగా మనం పరీక్షించబడతాం. క్రీస్తు ఏకాంతాన్ని కూడా మనకు అను అనుమతిస్తాడు. ఒంటరిగా దిగులుతో మోషేను నలభై ఏళ్ళు మరి మిద్యాను అరణ్యంలో పడేసి గొర్రెల ధర మేమే అనుకుంటా గడిపేశాడు. అక్కడ ప్రభు తన్ని తన సత్వికుడుగా తన మార్చి గొప్ప నాయకుడిగా దీవెనిచ్చి చిరస్మరణీయుడయ్యాడు. ఏకాంతంలో ఆయన ఆధారపడాలి. కొన్ని పాపాలు అలవాటు నుంచి కూడా కొన్నిసార్లు దూరపరుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తాడు. దేవుడు నన్ను దీవిస్తాడని తెలుసుకొని ధైర్యం తెచ్చుకుని బ్రతకాలి. చివరిగా దేవుడి సన్నిధి గొప్ప ఆసక్తిగా ఆయన వాక్యం పట్ల తపన, భక్తులకు గౌరవించటం మంచి మనసు కలిగిస్తాడు. అది మనం మారిపోతాం ఆయన మీద ఆధారపడ్డప్పుడు. అప్పుడు ఆయన సంతోషించి దీవిస్తాడు. మరి ఈ అనుభవాల ద్వారా సదాకాలం తోడుగా ఉండి నిన్ను విడవను ఎడబాయను నా వాగ్దానం ఇచ్చి అనేక తరాలకు దీవెనకరంగా మనం చేస్తాడని నమ్ముకుని లెమ్ము తేజరిల్లుము, మహిమ వచ్చింది అద్భుత ఎదుర్కొంటకు. ఇవన్నీ అనుభవాలు గుండా పోతే లెమ్ము తేజరిల్లి ఆయన కొరకు జీవిద్దాం. ఆయన కోరిన విశ్వాసులుగా జీవిస్తూ నిత్యత్వం వరకు నడుద్దాం. ప్రభు కృప మనతో సదా ఉండుగాక. ఆమేన్.